గత కొద్ది రోజులుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న కాంగ్రెస్ నాయకురాలు vijaya shanti మళ్లీ యాక్టివ్ అయ్యారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత అజ్ఞాతంలోకి ఉన్న vijaya shanti ఒక్కసారిగా ఢిల్లీలో ప్రత్యక్షమయ్యారు. కాంగ్రెస్ పెద్దలను కలిశారు. తన త్యాగాలను గుర్తుపెట్టుకుని ఎమ్మెల్యే కోటాలో ఎమ్మెల్సీ పదవి కట్టబెట్టాలని నేరుగా ఆమె అధిష్టానం వద్దకే వెళ్ళింది. ఎలాగైనా తనకు న్యాయం చేయాలని రాములమ్మ విజ్ఞప్తి చేయడంతో కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం ఇదే పొలిటికల్ టాపిక్ గా మారింది. ఢిల్లీ వెళ్లిన vijaya shanti ఏఐసిసి అధ్యక్షుడు ఖర్గేను కలిసినట్లు సమాచారం. ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ సీటు కోసం ఆమె ప్రయత్నం చేస్తున్నట్లు టాక్ వినిపిస్తుంది. గత కొన్నాళ్ళుగా రాములమ్మ సైలెంట్ గా ఉండడంతో ఆమె పార్టీ మారుతున్నారని ప్రచారం కూడా జరిగింది. మళ్లీ బీజేపీలో చేరే అవకాశం ఉందన్న పుకార్లు వచ్చాయి. అయితే సడన్ గా ఎమ్మెల్సీ ఎన్నికల వేళ vijaya shanti ఢిల్లీలో ప్రత్యక్షం కావడం, కాంగ్రెస్ పెద్దలను కలవడం హాట్ టాపిక్ గా మారింది. సీఎం రేవంత్ రెడ్డిని కలవకుండానే నేరుగా కాంగ్రెస్ హైకమాండ్ నేతలతోనే రాములమ్మ భేటీ కావడంపై రాజకీయంగా చర్చ జరుగుతుంది. లోక్సభ ఎన్నికల తర్వాత vijaya shanti పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. రాష్ట్రంలో పార్టీ అధికారంలో ఉన్న ఆమె మాత్రం సైలెంట్ గా ఉంటున్నారు. అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా తన అభిప్రాయం చెప్తున్నారే తప్ప ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా లేరు. ఎన్నికల సమయంలో vijaya shanti సేవలను వినియోగించుకున్న నేతలు ఆ తర్వాత పట్టించుకోవడం మానేశారని ప్రచారం కూడా ఉంది. ఈ నేపథ్యంలో vijaya shanti మళ్లీ బీజేపీ వైపు చూస్తున్నారని రూమర్లు వచ్చాయి. ఆమె పార్టీ మార్పు ప్రచారం జరుగుతున్నా కాంగ్రెస్ నేతలు మాత్రం ఒక్కరు కూడా స్పందించలేదు. రాములమ్మ వద్దకు వెళ్లి పార్టీలోనే కొనసాగాలని కోరలేదు. దీంతో vijaya shanti మరింత ఆగ్రహానికి గురైనట్లు తెలుస్తోంది. కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జిగా మీనాక్షి నటరాజన్ రాకతో పరిస్థితిలో మార్పులు వచ్చినట్లు తెలుస్తోంది. గాంధీ భవన్లో vijaya shanti గురించి ఆమె ఆరా తీశారట. ఎన్నికల సమయంలో యాక్టివ్గా ఉన్న vijaya shanti ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోనున్నారు వంటి వివరాలు తెలుసుకున్నట్లు చెప్తున్నారు. సీనియర్ నేతల సేవలను పార్టీ సరిగా వినియోగించుకోవడం లేదని ఫీడ్బ్యాక్ రావడంతో మీనాక్షి నటరాజన్ కఠిన నిర్ణయాలకు సిద్ధమయ్యారు. పార్టీ లైన్ దాటిన నేతలకు వార్నింగ్ ఇస్తూ తీన్మార్ మల్లన్నపై వేటు వేయగా ఇప్పుడు సీనియర్ నేతలకు కీలక బాధ్యతలు అప్పగించి వారి సేవలు పార్టీకి ఉపయోగించుకోవాలని మీనాక్షి నటరాజన్ భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే ఇన్నాళ్లు మౌనంగా ఉన్న vijaya shanti ఢిల్లీలో అధిష్టానం పెద్దలతో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. మీనాక్షి నటరాజన్ సపోర్ట్తోనే ఆమె ఢిల్లీలో పెద్దలను కలిశారా? హైకమాండ్ రాములమ్మను ఎమ్మెల్సీ చేయనుందా? అందుకు వారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అనే విషయాలు త్వరలో తేలిపోనున్నాయి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.